ఎంతో సంపద ఉన్న దానగుణం కొందరికి ఉంటుంది. కొంతమంది అధికారం కోసం, మరికొంతమంది దర్పం కోసం చేస్తుంటారు. కానీ ఏమీ ఆశించకుండా చేసేవారే నిజమైన సేవకులు, సేవా తత్పరులుగా భావిస్తుంటారు. అటువంటి కోవకు చెందిన వారే యువ నాయకుడు జెట్టి ఆదిత్య అని పలువురు వక్తలు కొనియాడుతున్నారు. తన తాత జెట్టి సత్యారావు పేరు మీద ఎంతో విలువైన క్రీడా సామాగ్రిని బహుకరించారు. జంగారెడ్డిగూడెం జెడ్పీ ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల నందు క్రీడాకారుల సౌకర్యార్థం స్కూల్ యూనిఫామ్స్ ను అందజేశారు. సుమారు ముప్పై వేల రూపాయల విలువైన పలు రకాల క్రీడలకు సంబంధించిన కిట్స్ ను విద్యార్థులకు అందజేస్తారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా retired M E O Chava Ramesh Babu, G K trust నిర్వాహకులు గణిత ఆనంద్ ప్రసాద్ హాజరయ్యారు. రామచంద్ర విద్యా సంస్థల చైర్మన్ పివి కృష్ణారావు సైతం స్కూల్ యూనిఫామ్స్ వితరణకు సహకరించినట్లు తెలిపారు. పండుగ వాతావరణంలో విద్యార్థిని విద్యార్థులకు క్రీడా సామాగ్రిని పంపిణీ చేశారు. తమ స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు క్రీడల్లో రాణిస్తున్నారని, జాతీయ అంతర్జాతీయ స్థాయికి వెళ్లే విధంగా క్రీడలను ప్రోత్సహిస్తున్నట్లు తెలిపారు. ఆర్చరీ విభాగంలో విద్యార్థులు ఉత్తమ ప్రతిభ కనబరిచారని తెలిపారు. మార్చి మాసంలో జెట్టి సత్యారావు పేరు మీద నిర్వహించే రాష్ట్ర స్థాయి చదరంగం పోటీలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అవసరమైతే ప్రత్యేకంగా చదరంగం ఆటకు సంబంధించి కోచ్ను ఏర్పాటు చేస్తామని జెట్టి ఆదిత్య హామీ ఇచ్చారు. తన తండ్రి జెట్టి గురునాథరావు వలె సేవాగుణం కలిగి ఉండటంపై పలువురు హర్షం వ్యక్తం చేశారు.
ఈ రోజు జంగారెడ్డిగూడెం గవర్నమెంట్ స్కూల్లో ఈ ప్రేయర్ కి అటెండ్ అయ్యి మీ అందరితో పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఆదిత్య గారు అందించినటువంటి బహుమతులు, అలాగే స్కూల్ కి కావాల్సినటువంటి ఉపయోగకరమైన సామాన్లు, వాలీబాల్ ఐటమ్స్ కానీ చెస్ ఐటమ్స్ కానీ, మీలో వినోదాత్మకమైన దాన్ని కూడా తీసుకురావడం కోసం కేవలం చదువుతో పాటుగా మాత్రమే విద్య డెవలప్ అవడం కాకుండా అనేకమైనటువంటి అనేక పోటీల్లో పార్టిసిపేట్ చేస్తూ మీలో సృజనాత్మకత, వినోదాత్మకమైన విశ్లేషణలు కూడా బయటికి తీసుకురావడం కోసం ఈ రోజు మా రామచంద్ర తరఫున ఈ స్పోర్ట్స్ డ్రెస్సెస్ ఇవ్వడం, వాటితో పాటుగా పిల్లలందరికీ ఆట వస్తువులన్నీ అందించడం చాలా ఆనందదాయకంగా ఉంది.
పీటీ సార్ ద్వారా తెలిసింది ఇలాగా ఎక్విప్మెంట్ ఇదంతా అసలు ఎక్విప్మెంట్ లేదని తెలిసి తెలియగానే సన్నిహితులతో కలిసి ఇలా రాజమండ్రి నుంచి తెప్పించాం. మీకు కావాల్సిన వాలీబాల్, చెస్, రగ్బీ బాల్స్ ఇలా అన్ని తెప్పించి మీరు స్పోర్ట్స్ స్పోర్ట్స్ అనేది మనకి ఎక్సర్సైజ్ గా ఉండి చదువు ఒకటే కాకుండా చదువుతో పాటు ఇది కూడా ఉండాలనే చెస్ బోర్డు కూడా తెచ్చాం. మీకు మెదడు బ్రెయిన్ ఇంకా డెవలప్ అవడానికి స్ట్రాటజీ అయినా దేనికైనా ఉండాలని చెస్ బోర్డు కూడా తీసుకొచ్చి మీరు నేర్చుకోవాలన్నా ఎవరో ఒకరు వచ్చి మీరు నేర్చుకోవాలంటే పీటీ సార్కి చెప్తే మేము ఎవరో ఒకరిని మాస్టర్ అయినా చెస్ మాస్టర్ అయినా ఇక్కడ వచ్చేటట్టు అండి, ప్రతి ఒక్క వచ్చేటట్టు మీరు చేశారు.
మండలం చుట్టూ పరిసర ప్రాంతాల ప్రజలకి, తల్లిదండ్రులకి, విద్యార్థులకి అందరికీ కూడా ముఖ్య విన్నపం. ఈరోజు జంగారెడ్డిగూడెం జిల్లా పరిషత్ బాయ్స్ ఉన్నత పాఠశాల విద్యార్థులకి సుమారు ముప్పై వేల రూపాయల విలువ గల games articles, football, chess, ఆ, వాలీబాల్ కిట్స్ అనేటువంటివి చాలా విలువ గల కలిగినటువంటి కిట్స్ అనేటువంటివి జట్టి సత్యారావు గారి పేరు మీద జట్టి గురునాథరావు గారి ఆ గురునాథరావు గారి అబ్బాయి ఆదిత్య గారు ఈ చిన్న వయసులోనే అంతటి త్యాగానికి పూనుకొని ముందుకు వచ్చారు అంటే నిజంగా గర్వించదగినటువంటి విషయం. అది వారి తల్లిదండ్రులు పెద్దలు చేసుకున్నటువంటి అదృష్టం అని చెప్పి నేను భావిస్తున్నాను. ఇలా ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులకి సహకరించవలసిందిగా దాతల్ని కోరుతూ, మనకి సిగ్గు లేదు, మరి ఏం అక్కర్లేదు, పిల్లల భవిష్యత్తు కావాలి కనుక ఉపాధ్యాయులు సమిష్టి కృషి పనిచేసి ప్రధానోపాధ్యాయులకి సహకరించి, అక్కడ రాజకీయాలు వద్దు, జీతాలు భత్యాలు కాదు, విద్యార్థి యొక్క ఔన్నత్యమే మనకు ప్రధానమైనటువంటిది. ఆ రంగాల్లో తీసుకోవలసిందిగా కోరుతున్నాను.
జంగారెడ్డి.